ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారా?
బీఆర్ఎస్ బీఆర్ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
ఎందుకు బీఆర్ఎస్ అని?
బీఆర్ఎస్ఏ గెలిచింది, మన గెలిచింది బీఆర్ఎస్ఏ కదా.
అవును, ఇప్పుడు ఎవరు గెలుస్తారు? ఉప ఎన్నికలు వచ్చినాయి కదా.
బీఆర్ఎస్ఏ ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. కాంగ్రెస్
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చినా అమలు అవుతున్నాయి, అందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, లక్ష మెజారిటీ వస్తుందని అంటారు.
ఎవరికన్నా పెట్టి ఎవరన్నా అమలవుతున్నాయంటే గెలుస్తుంది, అమలవుతున్నాయంటే గెలుస్తుంది.
ఎందుకు మీ ఇంట్లో అమలు కావట్లే?
ఏం కావట్లే.
ఇరవై ఐదు వందల మహిళకు మహాలక్ష్మి పథకము, సబ్సిడీ ఐదు వందలు సబ్సిడీ.
ఇరవై ఐదు వందలు రాలేదు, రైతు రుణమాఫీ రాలేదు, ఐదు వందల సబ్సిడీ బలలేదు ఇంత మటుకి. మందు కట్టలు రేటు ఈరోజు మళ్ళీ వంద మందు కట్టలకు వంద రూపాయలు పెంచిర్రు. మొత్తం అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్.
అంటే ఎవరైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి మీకు కేసీఆర్ కేటీఆర్ తరపు మనుషులు వచ్చి అట్లా చెప్పమని చెప్పిరా?
Urea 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 దొరక యూరియా దొరకక వారాలు వారాలు లైన్లో నిలబడి ముత్తుకుంటారు ఊర్లలో జనాలు. ఈరోజు ఓడిస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరుచుకుంటుంది. ఈ పథకాలు కనీసం అమలు చేయడానికన్నా ఆలోచన చేస్తుంది.
అంటే మీ మీడియా వాళ్ళు వచ్చి ఏమైనా అడిగితే ఇట్లా చెప్పిరా అని అంటారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
మీడియా ఎవరు? నువ్వు మీడియా ఎవరు? నాకేమరక నువ్వు కాంగ్రెస్ ఆయన. మేము అసలు నువ్వు కాంగ్రెస్ ఆయనవా? మీడియా ఎందుకు చెప్తుంది? నువ్వు నాకు తీసుకొచ్చి పెట్టి మీడియా చెప్పమన్నది అంటావు.
మీడియా కాదే, మీడియా వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే ఇట్లా చెప్పండి అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు అంటున్నా.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనేది ఏంది? నువ్వు మామూలు నాకు తీసుకొచ్చి పెట్టి నువ్వు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లేదని చెప్తే ఎవరైనా అదే చెప్తారు. ఇంకోలో పెట్టు, ఏరియా వాళ్ళు ఎవరైనా చెప్పారు ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమ్మలేదని చెప్పారా నీకు? ఎక్కడైనా యూరియా దొరుకుతుందని చెప్పిరా? ఎక్కడైనా రేట్లు తగ్గినాయని చెప్పిరా? పెరిగినాయని చెప్పిరా? ఎవరైనా బోనస్ అయిందని చెప్పిరా? ఏది లేదు. అంతా ట్రాషు, అంతా ఒక్కరికి అన్నం ఒకటి ఇవ్వడం, ఫోటోలు పెట్టుకోవడం, జంపింగ్. అక్కడి నుంచి ఇంకేం ఉండదు.
అంటే మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారికి టికెట్ ఇచ్చిర్రు. అక్కడ వారు మహిళ కాబట్టి రాజకీయ అనుభవం లేదు, మేమైతే అందుబాటులో ఉంటాము, దగ్గర రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటాం కాబట్టి అని అంటున్నాడు.
జనాలకి దేనికి అందుబాటులో ఉంటాడో, ఏది దోసుకుంటాడో, ఏం చేస్తాడో అంతా ఆలోచించుకో రెడీ అయ్యేవారు ఓటేయడానికి. మాగంటి సునీతకి ఓటేయడానికి రెడీగానే ఉన్నారు. ఎవరు వస్తే ఏమైంది అనేది జనానికి ఆల్రెడీ డిసైడ్ అయ్యేవారు. ఈడ నువ్వు వచ్చి మైకి పెట్టినా చెప్పడానికి ఎవరు మారడానికి ఏం లేరు. అడ్ల అడ్రస్ లేకుండా పోతుంది కాంగ్రెస్ ఇక్కడ.
అంటే కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా అంటే ఏం చెప్తారు?
అసలు రేవంత్ రెడ్డి పాలన చేస్తున్నాయని ఎవరు అనుకోవట్లేదు. అసలు వాళ్ళ గ్రూపులు తగాదాలు అవి తప్ప ఏం లేదు, ఎక్కడ లేదు పాలన.
ఎందుకు చేయట్లేడన్నా? ఇక్కడ ప్రజల కోసము సంక్షేమం కోసం ఇక్కడ గల్లీలో చేయడం కాదు పోరాటం, నేను ఢిల్లీలో చేస్తున్నాను, ధర్నాలు చేస్తున్నాడుగా.
ఢిల్లీనే చేస్తున్నారు మరి, ఢిల్లీనే చేస్తున్నారు. గల్లీ కిందకి వచ్చారు మరి, మీరు ఎందుకు వచ్చారు? గల్లీలో ఎందుకు అడుగుతారు? ఢిల్లీ పోయి అడుగులు, ఢిల్లీ పోయి అడుగులు ఎవరికి పెట్టిన ఆడెవరైనా ఏమైనా చేస్తున్నారు?
అంటే ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చినాం మేము. ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చినాం.
అవును మరి ఢిల్లీలో ఢిల్లీలో తిరుగుతున్నారని చెప్తారు మీరు. మరి ఇక్కడ రమ్మను, ఇక్కడికి వస్తే చెప్తారు జనాలు.
ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ తరపు నుంచి వాళ్ళు కూడా తిరుగుతున్నారు.
ఎవరు ఎవరు అందరు తిరుగుతారు, ఎవరేం తిరుగుతారు?
ఇంతవరకు ప్రచారానికి రాలేగా.
ఏం తిరగరు?
కాదు, రేవంత్ రెడ్డి మంత్రులు ప్రచారానికి రావట్లేదు.
డబ్బులు ఇస్తే అందరు తిరుగుతారు, డబ్బులు ఇస్తే అందరు తిరుగుతారు. ఏముంది?
నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇచ్చిండు, అందులో ఒకటి ఒక్కటే ఉంది బస్సు ఫ్రీ.
ఓ ఏది లేదు. ఆ బస్ ఫ్రీలో కూడా కలబడుతునేవారు. నువ్వు వీళ్ళకి బస్ ఫ్రీ చేసి ముప్పై రూపాయల టికెట్ మూడు వందల రూపాయలు చేసిండు. నువ్వు ఎక్కడున్నది ఫ్రీ? ఫ్రీ ఎక్కడున్నది? నేను ఎక్కితే మూడు వందలు అవుతుంది, ఒకళ్ళు పోతే ఫ్రీ అయితే ముప్పై రూపాయలతో పోతుంది. అది అదే తీసేసా. ఒక్కరోజు కూడా పది సంవత్సరాలలో ఒక్క రూపాయి కూడా బస్ ఛార్జీ పెంచాలి కేసీఆర్, కరెంట్ ఛార్జీలు పెంచలే.
అంటే కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిండు తెలంగాణ రాష్ట్రాన్ని, ఏమి ఇచ్చిండు ఏం చేసిండు అంటే ఏం చెప్తారు మీరు?
ఏం చేసిండు? రెండు వందల దాన్ని రెండు వేలు చేసిండు, రైతు రుణమాఫీ చేసిండు, రైతు బంధు పెట్టిండు, రైతు బీమా పెట్టిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఏమీ లేదు. షాదీ ముబారక్ ఇచ్చిండు, ఇవన్నీ లేనే లేదు. అసలు ఎక్కడ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కలేని పథకాలు, సంక్షేమ పథకాలు కేసీఆర్ తెచ్చిండు. కేసీఆర్ని చూసి కేంద్ర మంత్రి మోడీనే తెచ్చుకుండు పథకాలు. కేసీఆర్ గురించి చెప్పడానికి వచ్చాడు ఉన్నాయి.
సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, ఈ ఐదు సంవత్సరాలు కాదు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా నేనే పాలిస్తాను అంటుండు.
ఈ మూడు అసలు ఇప్పుడున్న రెండు సంవత్సరాలు వెళ్తే చాలు ఆయనకి, ఇంకో ఐదు సంవత్సరాలు వచ్చేది సరిపోతుంది. కానీ ఇప్పుడు రెండు సంవత్సరాలు, ఇంకో రెండో రెండున్నర సంవత్సరాలు ఉంది. ఈ రెండున్నర సంవత్సరాలు ఆయన సీఎం ఉంటాడని అనుకుంటే చాలు. అది చూసుకోను ముందు.
ఇక్కడ జూబ్లీహిల్స్లో ఎక్కువగా ముస్లిం ఓటర్లు, మైనారిటీ ఓటర్లు, క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ ఏ పార్టీకి పడతాయి అనుకుంటారు?
ఎవరికి పడితే కేసీఆర్ అంటారు అంతా. మేము వారం రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాం, ఇక్కడనే తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరు, ప్రతి ముస్లిం కానీ మైనార్టీలు కానీ చర్చి ఏ చర్చికి పోయినా కూడా మొత్తం కేసీఆరే. మాకు చర్చిలు చేసింది ఆయనే, మసీదులకు ఇచ్చింది ఆయనే, ఇమాములకు ఇచ్చింది ఆయనే, ఎవరైనా అంతా కేసీఆరే అంటారు. మోసపోయినా ఒకసారి అప్పుడు కూడా మేము ఆయనే గెలిపించుకున్నాం కేసీఆర్, మేము మళ్ళీ వాళ్ళని గెలిపించుకుంటాం అంటారు.
అంటే ఎంత మెజారిటీ వస్తుందన్న?
మేము అసలు యాభై వేలు దాకా మీద దాటి వస్తాం.
జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
నేను అనుకుంటున్నాను టీఆర్ఎస్ గెలుస్తుందని అనుకుంటున్నాను.
ఎందుకు ఎందుకు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరుగుతున్నారు, మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, ప్రతి ఒక్కరికి ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు అని అంటారు.
కాంగ్రెసు ఆరు గ్యారంటీలను పెట్టింది, మోసం చేసింది ప్రజలను. ఆరు గ్యారంటీల ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఫ్రీ బస్ అని పెట్టి ఆటో రిక్షా కార్మికులలో వాళ్ళ పుట్ట మీద కొట్టిర్రు. ఇంతవరకు ఆరు గ్యారంటీల ఏది ఒక్క ఒక్కటి తప్ప ఏది ఆరు గ్యారంటీలు చేయలేదు. ప్రభుత్వం మీద వ్యతిరేకత బాగుంది కాబట్టి కాంగ్రెస్ ఓడిపోతుంది అనేది మా అభిప్రాయం.
అంటే వాళ్ళు ఫ్రీ బస్ పెట్టినా అంటారు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం అంటారు, సబ్సిడీ గ్యాస్ అంటున్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాం అంటారు, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేసినాం అంటున్నారు. మేము ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం కాబట్టి ప్రజలంతా ఆశీర్వదిస్తున్నారు, కంపల్సరీగా జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుస్తాడని వాళ్ళు ధీమా లక్ష మెజారిటీ గెలుస్తామని అంటారు.
ఎంతమందికి రెండు లక్షలు రుణమాఫీ చేసిండ్రో ఒకసారి లిస్ట్ ఇవ్వమనండి, ఊళ్ళో లేకపోతే తెలుస్తుంది. రుణమాఫీ అనేది ఎంతో కొందరికే ఇచ్చారు తప్ప అందరికి ఇవ్వలే కదా. అందరికి ఇస్తే రుణమాఫీ చేయను. ఇరవై ఐదు వందలు మహిళ ప్రతి ఇంటి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు. ఆ పెన్షన్ ఇది ఇంతవరకు ఎప్పుడు ఇస్తావు పెన్షన్?
అంటే మీ ఇంట్లో ఇరవై ఐదు వందలు రావట్లే మహాలక్ష్మి పథకం.
ఎవరికి రావట్లేదు. ఎవరికి వచ్చిందో ఎవరికి ఇచ్చారో ఒకసారి చూపించమనండి, చూస్తే తెలుస్తుంది కదా. ఎవరికి ఇవ్వలేదు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ పాలనే బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఎంతో ఎంతో వెయ్యి పోయి రెండు వేల పెన్షన్ ఇచ్చిండు. ఆయన ఏది అప్పులు చేసినా అంటారు, అప్పులు చేసినా కూడా కాళేశ్వరం నీళ్ళు ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చిండు ఆయన. ఈ కేసీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఏమి ఇచ్చిండు ఇంతకు? ఇన్ని ఆయనకంటే ఎక్కువ లక్ష కోట్లు అప్పు చేసిండు. కనీసం ఏదన్నా ఒక ప్రాజెక్టు కట్టిండా, ఏం చేసిండు? ఒక ఇందిరమ్మ ఇండ్లన్నీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఆయన ఏమన్నా చేసింది ఏమన్నా ఉందా? అది సిటీలో మాత్రం ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇయ్యలేదు. అది కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అని ఇచ్చారు కదా. ఈయన ఏం చేసిండు సిటీలో చెప్పండి మీరే.
అంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిర్రు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ మాగంటి గోపీనాథ్ మీద ఉన్నటువంటి సానుభూతి ఓట్లన్నీ సునీతకు పడే అవకాశం ఉందా?
సానుభూతి ఉంటుంది అందులో, ఆయన పని చేసిండు కాబట్టి ఆ ఓట్ల ఓట్ల శాతం కూడా వాళ్ళకి ఎంతో అంతో పని చేసిండు, వీళ్ళకంటే బెటర్ పని చేసిండు ఆయన కాబట్టి ఆయనకు గెలుస్తాడనేది నమ్మకం ఉంది.
అంటే నవీన్ యాదవ్ ఏమంటున్నాడు, నేను అందుబాటులో ఉంటాను, మా ఇల్లు చౌరస్తాలో ఉంటుంది కాబట్టి ఒక రెండు కిలోమీటర్ దూరంలో ఉంటాను, ఎప్పుడైనా కూడా ఏ రాత్రి అయినా కూడా వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఆదుకుంటాను అని అంటున్నాడు.
కావచ్చు, కానీ వీళ్ళు అంతకంటే మొదలు వీళ్ళు ఎమ్మెల్యేగా చేసిర్రు, వీళ్ళు చాలామందిని ఆదుకున్న వాళ్ళు ఉంటారు కదా వీళ్ళు. గోపీనాథ్ అయితే అందుగురించి ఆయనకు ప్రజా ఆశీర్వదించి మూడు సార్లు గెలిపించారు కదా, అది మా అభిప్రాయం.
ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటారు?
మెజార్టీ రావచ్చు యాభై వేల మీద అని అనుకుంటున్నారు.
ఎవరు గెలుస్తారు యాభై వేల మెజారిటీ?
సునీత గెలుస్తుంది అనేది అనుకుంటున్నాను.
అన్న, ఇక్కడ ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు అన్న?
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ అని అంత ఖచ్చితంగా?
మాగంటి గోపీనాథ్ ఆల్రెడీ ఇక్కడ మూడు సార్లు కూడా ఎమ్మెల్యే గెలిచిండు. సరే, దురదృష్టవశాత్తు అతను అనారోగ్యంతో మృతి చెందిండు కాబట్టి అతని భార్యకు మాగంటి సునీతకు బీఆర్ఎస్ పార్టీ పట్టం కడుతుందని ఈ జూబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎవరి నోట చూసినా సునీత అనే అంటున్నారు.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ అనగానే ముస్లిం ఓటర్లు, మైనారిటీ, క్రిస్టియన్స్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఓట్లన్నీ కూడా ఏ పార్టీ లీడర్కి పడతాయి? అంటే బీఆర్ఎస్కి పడతాయా, బీజేపీకి పడతాయా, కాంగ్రెస్ పార్టీకి పడతాయా?
బీఆర్ఎస్కే పడతాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో మైనార్టీలకు పెద్దపీట వేసినటువంటిది కేసీఆర్ ప్రభుత్వం. ఒకసారి హోంమంత్రి, ఒకసారి ఉప ముఖ్యమంత్రి, మైనార్టీలను హక్కున చేర్చుకున్నటువంటి గవర్నమెంట్ ఏదంటే బీఆర్ఎస్ గవర్నమెంట్. ఈరోజు మైనార్టీలను కనీసం క్యాబినెట్లో కానీ ప్రభుత్వంలో కానీ పెద్దపీఠం వేసినటువంటిది ఎక్కడ కూడా లేదు. చూస్తున్నారు కూడా మీరందరూ కూడా.
అంటే ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిండు, కేసీఆర్ పది సంవత్సరాలు పాలించిండు, కేసీఆర్ ఏం చేసిండు అని అంటే ఏం చెప్తారు?
కేసీఆర్ ఏం చేసిండంటే హనుమంతుని గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ యొక్క పథకం అందని ఇల్లు లేదు, అదే నిదర్శనం.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో, ప్రజలందరూ కూడా క్షేమంగా ఉన్నారు, మమ్మల్ని ఆదరిస్తారు, లక్ష మెజారిటీతో జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో మేము గెలుస్తామని వాళ్ళు అంటారు.
ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు.
ఎందుకన్నా ఫ్రీ బస్ ఇచ్చారు, మంచిగా మహిళలందరూ కూడా దాంట్లో కిక్కిరిసిపోయేటువంటి మహిళలు ప్రయాణాలు చేస్తున్నారు.
ఈరోజు
మీరు చూడట్లే, మీ ఇంట్లో ప్రయాణాలు చేయట్లేరా?
ఈరోజు నిజంగా కూడా ఫ్రీ బస్సులో ఎంత గందరగోళంగా ఎంత అస్తవ్యస్తంగా ఉన్నదో అందరూ చూస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఫ్రీ బస్సు ఎవరికి యూజ్ అవుతుంది, ఎక్కడ యూజ్ అవుతుంది? నిజంగా పోయే వాళ్ళకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి మీరు ఒక్కసారి వాటిని దృష్టిలో పెట్టుకొని చూడండి.